హాయ్, హలో వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, నిన్న ఇండియా వర్సెస్ వెస్టిండీస్ మధ్య last and final T20 match అయితే జరిగింది. సో 5 ఇయర్స్ తర్వాత ఇన్ ఎట్ హోమ్లో సిరీస్ అయితే కైవసం చేసుకుంది టీమిండియా. ఎప్పుడు 2019 సౌత్ ఆఫ్రికాతో జరిగినటువంటి మ్యాచ్ సిరీస్లో 3-1తో కైవసం చేసుకున్న విషయం అందరికీ తెలిసిందే. సో ఇప్పుడు ఆఫ్టర్ 5 ఇయర్స్ వెస్టిండీస్తో 2-1 అనే ట్యాగ్ లైన్తో సిరీస్ అయితే కైవసం చేసుకుంది. సో మ్యాచ్ చాలా ఇంట్రెస్ట్గా సాగింది. ఎలా సాగింది, ఏంటి అనేది మనం మ్యాచ్ వివరాలకి వెళ్ళిపోదాం. Let's move into the topic.
Yeah, hi, hello, నమస్తే my dear HYT Creators YouTube channel. మీకు గనక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే కామెంట్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్నటువంటి ఆప్షన్స్లోకి వెళ్ళి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా సెలెక్ట్ చేసుకోవడం ద్వారా మా వీడియోస్ ఎప్పటికప్పుడు అందరికంటే ముందుగా మీకు నోటిఫికేషన్లో వస్తుంది.
సో టాస్ గెలిచి మరొకసారి బ్యాక్ టు బ్యాక్ ఈ సిరీస్, ఎంటైర్ సిరీస్ మొత్తం, ఈ టీ20 సిరీస్ మొత్తం వెస్టిండీసే టాస్ గెలిచి ముందుగా ఇండియానే బ్యాటింగ్కి ఆహ్వానించింది. ఎప్పటిలాగే నిన్న కూడా సేమ్ అదే రిపీట్ అయింది. సో ఎప్పటిలాగే మనం అనుకుంటున్నట్టే పూర్ ఫామ్ని కంటిన్యూ చేస్తూ వచ్చింది ఉమా ఛెత్రి. ఈసారి గోల్డెన్ డక్గా వెనుతిరగడం జరిగింది. టూ బాల్స్ ఆడి 1 రన్ స్కోర్ ఉన్నప్పుడు తన వికెట్ అయితే లాస్ అవ్వడం జరిగింది. తర్వాత జెమిమా రోడ్రిగ్స్ అండ్ స్మృతి మంధాన ఇద్దరు కలిసి మంచి పార్ట్నర్షిప్ పుటప్ చేశారు. వీళ్ళు ఏ సాలిడ్ ఫౌండేషన్ నెలకొల్పారో ఈ మ్యాచ్ వేరే దారికి దారితీస్తుందని చెప్పుకోవచ్చు. సో 98 రన్స్ పార్ట్నర్షిప్ నెలకొల్పారు ఇద్దరు కలిసి. అయితే స్మృతి మంధాన రికార్డు కూడా నెలకొల్పింది. మనం నిన్న అప్డేట్ ఇచ్చాం కదా, ఒకే క్యాలెండర్ ఇయర్లో హైయెస్ట్ రన్ గెటర్ అయిందని చెప్పుకోవచ్చు. 700 రన్స్ కూడా క్రాస్ అయిపోయింది. సో 77 రన్స్ చేసి మంచిగా ఊపులో ఉన్నటువంటి మందాన అవుట్ అయింది. అంటే అంతకంటే ముందు జెమిమా రోడ్రిగ్స్ 39 రన్స్ వేసి అవుట్ అయింది 39 రన్స్కి. ఈ పార్ట్నర్షిప్కి తెరపడింది 99 స్కోర్ ఉన్నప్పుడు. డ్రింక్స్ బ్రేక్ వచ్చింది. డ్రింక్స్ బ్రేక్ రావడం, వికెట్ పడటం. తర్వాత రాఘవి విజ్తో కలిసి స్మృతి మంధాన 44 రన్స్ పార్ట్నర్షిప్ నెలకొల్పడం, 77 రన్స్ వేసి ఎప్పుడైతే తాను అవుట్ అయిందో ఖతం, ఈ పార్ట్నర్షిప్కి బ్రేక్ పడింది. కానీ ఎక్కడ రన్ రేట్ తగ్గుతుంది, ఎక్కడ మొమెంటాన్ని మనం కోల్పోతాము అనుకుంటున్నా. సో రన్ రేట్ ఎక్కడ పోతుంది అన్న మొమెంటంలో నిజంగా చెప్పాలంటే గైస్, స్మృతి మంధాన బ్యాటింగ్ క్లాస్ అయితే రిచా ఘోష్ బ్యాటింగ్ మాత్రం ఊరా మాస్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే తను రావడంతోనే 6తో స్టార్ట్ చేసింది. 150 మార్క్కి చేరువలో వచ్చింది. 200 మార్క్కి వస్తారా లేదా అనే big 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 question marks ఉండేవి. కానీ రిచా ఘోష్ చేసే అటాకింగ్కి వెస్టిండీస్ ప్లేయర్స్కి ఏం అర్థం కాలేదు. మిస్ఫీల్డ్ చేయటం, క్యాచ్ డ్రాపింగ్స్ చేయటం, రన్స్ ఎక్కువగా ఇవ్వటం, ఇదే జరుగుతూ వచ్చింది. సో ఒక ఓవర్లో maybe 12 to 16 hours కూడా, సారీ 12 to 16 runs కూడా వచ్చిన సందర్భం చూసాం. సో మంచిగా రాణించిన టైంలో ఇద్దరు కలిసి 24 బాల్స్లోనే 50 పార్ట్నర్షిప్ నెలకొల్పడం జరిగింది రాఘవ విజ్తో కలిసి రిచా ఘోష్. అండ్ ఇంకొక విషయం చెప్పాలంటే 21 బాల్స్లోనే రిచా ఘోష్ 50 కూడా కంప్లీట్ చేసింది. ముఖ్యంగా చెప్పాలంటే తన ఇన్నింగ్స్లో 3 ఫోర్లు 5 సిక్స్లు మాత్రం ఉన్నాయి. చాలా చాలా అటాకింగ్ బ్యాటింగ్ అయితే ఆడిందని చెప్పుకోవచ్చు. తన వల్లనే ఇండియా 217 స్కోర్ అయితే చేయగలిగింది. అంటే 213 దగ్గర రిచా ఘోష్ యొక్క వికెట్ కోల్పోయిన తర్వాత ఈ పార్ట్నర్షిప్కి బ్రేక్ పడింది. లాస్ట్లో వచ్చి సజన ఫోర్త్ మ్యాచ్ని అయితే ఫినిష్ చేయడం జరిగింది. ఇక వీళ్ళ సైడ్ నుంచి ఒలియా అలెన్కి, ఏపీ ఫ్లెచర్కి, తర్వాత చినల్ హెన్రీకి, ఎలి మ్యాథ్యూస్కి నలుగురికి తలా ఒక్కొక్క వికెట్ అయితే రావడం జరిగింది. ఈసారి ఆండ్రూ డాటిన్ తేలిపోయిందని చెప్పుకోవచ్చు. అనంతరం లక్ష్య ఛేదనను ఆరంభించిన వెస్టిండీస్కి స్టార్టింగ్ ఆరంభం బాగానే ఉంది. 11 రన్స్ వేసి కుయానా జోసెఫ్ అవుట్ అయిన తర్వాత పార్ట్నర్షిప్ బిల్డ్ అవుతున్న టైంలో ఇండియన్స్ మంచి కంబ్యాక్ అయితే ఇవ్వడం జరిగింది. వికెట్ల పతనాన్ని రాధా యాదవ్ అందించడం అయితే జరిగింది. తర్వాత వచ్చిన వాళ్ళు వచ్చినట్టుగానే వెళ్ళిపోవడం, కెప్టెన్ ఎలి మాథ్యూస్ 22 రన్స్ చేయడం. అయితే హెన్రీ వర్సెస్ డాటిన్ మధ్య కొంత పార్ట్నర్షిప్ నెలకొల్పిన టైంలో డాటిన్ 25 రన్స్ వేసి అవుట్ అయిన తర్వాత 30+ ఉన్న పార్ట్నర్షిప్కి తెరపడింది. ఈ వెస్టిండీస్ ఇన్నింగ్స్లో ఒకరే ఒకరు టాప్ స్కోరర్గా చెప్పుకోవచ్చు, 43 రన్స్ చినల్ హెన్రీ. క్యాంబెల్ కూడా ఒక క్యాన్యో ఆడి అవుట్ అయింది 17 రన్స్కి. కానీ హెన్రీ మాత్రం తను ఎవరికి కూడా ఛాయిస్ ఇవ్వకపోవడం వల్ల అద్భుతంగా ప్లాన్ చేసి ప్లాన్ చేసి అవుట్ చేశారు తనని. సో ఎప్పుడైతే తను అవుట్ అయిందో డబుల్ డిజిట్ స్కోర్స్ రావటమే అరుదు బ్యాటర్స్కి. సో మొత్తంగా 159 వరకు అయితే రిస్ట్రిక్ట్ చేయగలిగింది team India for the loss of 9 wickets West Indies కోల్పోయాయి. Radha Yadav 4 for 29 phenomenal spell అని చెప్పుకోవచ్చు. తర్వాత దీప్తి శర్మ, రేణుకా సింగ్ ఠాకూర్, టిటాస్ సాధు అందరికీ తలా ఒక వికెట్ రావడం జరిగింది. ఒక రన్అట్ రూపం కూడా కోల్పోవడం జరిగింది. ఒక రన్అట్ రూపంలో ఉమా చేత్రి అద్భుతమైన త్రో వేయడం ద్వారా 9 రన్స్ వేసి బ్యాటర్ అవుట్ అవ్వడం అయితే జరిగింది. ఇక player of the match award అయితే నేను అనుకున్నదే జరిగింది guys. Player of the match award Richa ఘోష్కి రావాలి అనుకున్నా, అదే జరిగింది. ప్లేయర్ ఆఫ్ the series కూడా స్మృతి మందనకి రావాలని అనుకున్నాను, అదే జరిగింది. ఎందుకంటే యాజ్ అ రూల్స్ ప్రకారం అయితే అదే ఉంటుంది. ఎందుకంటే ఈ ఎంటైర్ టీ20 సిరీస్లో స్మృతి మంధాన మొత్తం 193 రన్స్ అయితే స్కోర్ చేసింది. మీరు చూడండి, ఫస్ట్ మ్యాచ్లో 54, సెకండ్ మ్యాచ్లో 62, ఇప్పుడు 77. సో టోటల్గా 193 రన్స్ అయితే స్కోర్ చేసింది. ఓకే ఫ్రెండ్స్, ఇక నెక్స్ట్ ఓడిఐ సిరీస్ కూడా ఉంది కాబట్టి మరి ఓడిఐ సిరీస్ చాలా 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 కీలకం. ఎందుకంటే నెక్స్ట్ ఇయర్ మన దగ్గరే ఓడిఐ వరల్డ్ కప్ ఉమెన్స్ ఉంది కాబట్టి మరి చాలా చాలా ప్రిపరేషన్స్ అనేవి కీలకం కావచ్చు. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇక ఎక్స్ట్రాస్ పరంగా మాట్లాడుకుంటే వెస్టిండీస్ వాళ్ళు 12 ఎక్స్ట్రాస్ మనకి ఇవ్వగా మన వాళ్ళు జస్ట్ 6 ఎక్స్ట్రాస్ మాత్రమే ఇచ్చారు వెస్టిండీస్కి. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.